వాతుడందురు వాతుడన్ రవి వాతుడందర్హాతుడన్ వాతుడందురు వాతుడన్ రవి వాతుడందర్హాతుడన్ వాసుదేవుని జాసజేయని దోషకారులను చేసెదన్ వాతుడందురు వాతుడన్ రవి వాతుడందర్హాతుడన్ వాసుదేవుని జాసజేయని దోషకరులను చేసెదన్ అష్టాంగ సుయోగములభ్యాసము నిష్ఠుతోడ చేసిన వాడన్ శ్రేష్ఠియునన్ శ్రేష్ఠుడనన్ విస్తరసుని సృష్టి కల్పిన వాతుడన్ దుర్వాతుడన్ రవి వాతుడందరహాతుడన్ కామమోహిత లోభ క్రోధ వికార మానస వృత్తివై శ్రీమదాంతము చేత నాడిన ప్రేమ మాలిన పలుకులన్ నీ మదిన్ గతియున్న బిటవో నారి నీదగు గర్వమున్ సరస విచారము లేఖను నీ మది చాలా గర్వమును జందియున్ హర్షగుణనుకొని నవ్విన తత్ఫలమంత నిన్ను విన చేయుదుగా కామమోహిత లోభ క్రోధ వికార మానస వృత్తివై. దైవమా నేనేమి సేతో ఈ విధమున నేనెటులా సైతు దైవమా నేనేమి సేతు ఈ విధమున నేనెటులా సైతు కోవిదులకు మెప్పుగాని కోపమున శపించే మౌని ఆకట ఈ తపసు శాపం నాకును ఓదాపదుగా నిక్కముగా హస్వమాయి చరింపుతుండుటే నిజంబుగాదా దిక్కులేని వారికి నీవే కావు బంధుడవు కావా ఓ పక్షి గమన బ్రోవరావా మక్కువతోని నిన్ను మ్రొక్కి వేడికి నన్నింత కోపగించా న్యాయమా భూమౌని రాజా మళ్ళీ బ్రోవనీకు మర్యాద మోయౌనా నీకు. ఔరౌరఢంగేయ నీ మదహంకారం బడగింతు నేడికన్ ఎందు నిమిత్తము కలిగెను రానీకింత కావరము దుర్మార్గ. ఔరౌరఢంగేయ నీ మదహంకారం బడగింతు నేడికన్ ఎందు నిమిత్తము ఎందు నిమిత్తము కలిగెను రానీకింత కావరము దుర్మార్గ. మందజాలులను బంది కరుడమోకందుడవై మత్తుడవై బందుడవై గంటి విరా నాగంత శౌర్యము. ఔరౌర ఢంగేయ నీ మదహంకారం బడగింతు నేడికన్.
అమ్మా సెలవిమ్మ పిన్నమ్మ పోయెదనమ్మ అమ్మా సెలవిమ్మ సమ్మతించి నా పావురమిమ్మ ఇనుటు జమ్ము గైకొమ్మ ఓ అమ్మ మిగ వందనములు. అమ్మా సెలవిమ్మ పిన్నమ్మ పోయెదనమ్మ అమ్మ సెలవిమ్మ. అది చిత్రంగా ఉంటుంది. మళ్ళీ ఇంకోటి, తగునాయి బోధ మేలగునా సాత్యసనాద తగునాయి బోధ మగవాడవటంతు నిన్ను మనుసారగవ రచించిన మగువను విడనాడుటనయ మగున వినదగునా ఓసుగుణ తగునాయి బోధ మేలగునా సాత్యసనాద తగునాయి బోధ. సకానగుపై మేడలోపల నొకాతియపిన తల్లి గలదు చకానగుపై మేడలోపల అక్కడకునే బోయి పక్షిని మక్కువతో కొని చేర్చదాను అక్కడకునే బోయి పక్షిని దీకు నీ వంటి కొండలు దిగిటు రావయ్యా శౌరి దీకు నీ వంటి కొండలు. పావురముల నెగరవేతుమా ఓ బాలులార దేవదేవుని మదిలో దలతుమా. పావురముల నెగరవేసి పాట పాడుతును విలువగ ఇది తెల్ల పావురమును ఇంపుతో పైకెగరవేసి సదమలమతి మీరలంతా చంపంటులు వేయుడి బల్ పావురముల నెగరవేతుమా ఓ బాలులార దేవదేవుని మదిలో దలతుమా. కొల్లగ శ్రీ వెంకటేశునుల్లంబున దలసి మనము ఎల్లరమొకసారి ఇప్పుడు గల్లు మనుకు కేకలిడుతు పౌరముల నెగరవేతుమా ఓ బాలులార దేవదేవుని మదిలో దలతుమా. వాతుడందురు వాతుడన్ రవి వాతుడందరహాసుడన్ వాతుడందురు వాతుడన్ రవి వాతుడందరహాసుడన్ వాసుదేవుని జాతదేయని దోషకరుణం చేసెదన్ అష్టాంగ సుయోగములభ్యాసము నిష్ఠుతోడ చేసిన వాడన్ శ్రేష్ఠుయునన్ శ్రేష్ఠుడనన్ విస్తరసవుని సృష్టి కల్పిన వాతుడన్ దుర్వాతుడన్ రవి వాతుడందరహాసుడన్. కామమోహిత లోభ క్రోధ వికార మానస వృత్తివై శ్రీమదాంతము చేతనాడిన ప్రేమ మాలిన పల్కులల్ నమదింగదియున్న బిటవో నారిని తగు గర్వమున్ సరస విచారము లేకను నీ మది చాలా గర్వమున్ జందియున్ అర్ధగు ననుగొని నవ్విన తత్పరమంత నింపిన చేయుదుగా.
లోయిత ఛాయందు కాని ప్రబలించినౌరా పాపకారి బాపనమ్మా ఆకుల కంట నిన్ను తోలే తలయా పుట్టలున్నా నాగస్వరూపం కటునెటునా ఓ పెట్టే కొడుకా పాపకారి పుట్టపైన పాదమెటులా నీకు ముందే కొడుకా హేరతనయా లోయిత్రాచాయందుగాని ప్రబలించినవురా. పాపకారి బాపనమ్మా కులకంట నిన్ను తోలే తనయా పుట్టలున్నా నాగస్వరూపం కటునేటులా నీకు పెట్టే కొడుకా పలుగురాల నేలపైన ప్రక్కలేటునా నీకు పొందే కొడుకా ఏరతనయా లోహిత ఛాయందుగాని ప్రబలించినమురా. భజన చేయవలెరా సద్గురు భజన చేయవలెరా, భజన చేయవలె భావములో సదభవ సాగరమును బాపెటి నిజ గురు. భజన చేయవలెరా సద్గురు భజన చేయవలెరా, భజన చేయవలె భావములో సదభవ సాగరమును బాపెటి నిజ గురు. అజ్ఞానం బని ఎడవిని నరికి ఆలు పిల్లలానందము రూసి, అజ్ఞానం బని ఎడవిని నరికి ఆలు పిల్లలానందము రూసి, నేను నేననే ఊహమును విడిగి భజన చేయవలెరా సద్గురు భజన చేయవలెరా. భజన చేయవలె భావములో సదభవ సాగరమును బాపెటి నిజ గురు. అజ్ఞానం బని జడవిని నరికి ఆరు పిల్లలానందము రూసి, ఆరు వర్గముల ఆటను వాసి మూడు గుణముల మూర్ఖము విడసి, ఆరు వర్గముల ఆటను వాసి మూడు గుణముల మూర్ఖము విడసి భజన చేయవలెరా సద్గురు భజన చేయవలెరా.
భజన సేయవలెరా సద్గురు భజన సేయవలెరా. సప్త చక్రముల సాధన బాపి ముక్కులు మూసెటి మూర్ఖము విడసి దృష్టి నిల్పి దుర్మార్గము రోసి నేను నేనని ఆమును ఉడిగి భజన సేయవలెరా సద్గురు భజన సేయవలెరా. మంచి చెడులనే మార్గము దెలసి మళ్ళీ రాని మార్గమునుగాంచి మాయం మా మాయ మార్గముల మమతలు రోసి మహానీయుల మాటలు తెలసి భజన సేయవలెరా సద్గురు భజన సేయవలెరా. సత్యమైన పరమును జల్పి మాయకృతాయి జగమును రోసి నాది నీదని భేదము విడసి నామరూపరైతాజుల మృక్కి భజన సేయవలెరా సద్గురు భజన సేయవలెరా. శ్రీధర శివరామాజుల దలసి పరశురామ సీతారాముల మృక్కి కంబలూరి అప్పయ్యను వేడి భాగవతుల కృష్ణయ్యను మ్రొక్కి భజన సేయవలెరా సద్గురు భజన సేయవలెరా. భజన సేయవలె భావములు సద భవసాగరమును బాపెటి నిజ గురు పిల్కాన లక్ష్మణ ఆజుల మొక్కి వెంకట వెంకటేశ్వర దూతను దలసి నేటి వెంకటేశ్వరులను వేడి వాడ పెళ్లి అగయాజుల మొక్కి భజన సేయవలెరా సద్గురు భజన సేయవలెరా. సద్గురు వగు దేవాంబను దలసి సద్గురు వగు దేవాంబను దలసి నిజ గురుడగు భీమారుల మొక్కి జచల పీఠ ప్రభులందరి వేడి రాజేంద్రుని రైత పరుచ గురు భజన సేయవలెరా సద్గురు భజన సేయవలెరా. భజన సేయవలె భావములో సద భవసాగరమును బాపెటి నిజ గురు భజన సేయవలెరా సద్గురు భజన సేయవలెరా.